యూహూ! ఇది తమ్ముడి బర్త్డే కేక్ అనమాట. సో తమ్ముడితో పాటు మిగిలిన ఫ్రెండ్స్ అందరికీ ఒక ఐడియా ఉంది. అది కూడా అక్కడ నుండి వస్తున్నాడు చూడండి వాడు ఇంకో ఫ్రెండ్. హ్యాపీ బర్త్డే స్టిక్ మర్చిపోయారంట. వేరే ప్లాన్లోకి స్టిక్ కావాలంట. సో ఇది కూల్ కేక్ కాబట్టి ఇది మనం ఫ్రిడ్జ్లో పెడుతున్నాం. అక్కడ ఇంకో సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట. అది ఏం జరుగుతుందో వెళ్ళి చూద్దాం. వీళ్ళందరూ ఆ చంబుగాడి ఫ్రెండ్స్ అనమాట. ఎందుకురా అవన్నీ? ఇవన్నీ దేనికి?
కొట్టడానికి.
ఎందుకు కొట్టడం దేనికి?
నా బర్త్డే రోజు నన్ను కొట్టాడు.
దిద్దిరి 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 థై జింగ జింగాలే.
స్టేడియంల తత్తరిలే ఈలల్, పోరీల క్రేజీ కేకల్, హై క్లాస్ రాయల్ మోడల్.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా, ఏది అనుకోనమ్మా నీ చిరునామా. దేశం కాని దేశంలో, సాగరం లాంటి నగరంలో ఎప్పుడు ఎదురొస్తావో.
సర్ప్రైజ్ ఏంటంటే చరణ్ అని ఇంకో తమ్ముడు అనమాట. వాడు ప్లాన్ చేశాడు. వాళ్ళ ఫ్రెండ్కి ఆల్రెడీ ఇట్లా సెలబ్రేట్ చేసి సర్ప్రైజ్ చేశారంట. అంటే కేక్ ఏం తేలేదు అన్నట్టు కొంచెం వాడు ఎలా ఫీల్ అవుతాడు ఏంటి అనేది. లిటరల్గా మా వాడి రియాక్షన్ ఏంటంటే అది చూసి అరే ఎవర్రా మీరంతా అన్న రేంజ్లో వాడి ఫేస్ అయితే పెట్టాడు. సో ఆ చిన్న కేక్ కట్ చేసుకుని వాడే తినేసాడు, ఎవరికి పెట్టలేదు. అండ్ ఒక ముక్క వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో పెట్టాడు అంతే. అండ్ ఆ తర్వాత మళ్ళీ రియల్ కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో నుండి బయట పెట్టి సెలబ్రేషన్స్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. వాడి ఎక్సైట్మెంట్ చూడండి అసలు ఏంటో ఒక రేంజ్లో ఎక్సైట్ అయ్యాడు నిజంగా. సో ఆ తర్వాత ఇంకా అందరికీ కట్ చేసి పీసెస్ పెడుతున్నాడు అనమాట. అప్పటికే వాడి మీద వాళ్ళ ఫ్రెండ్స్ ఆ బియ్యం పిండ్లు, శనగపిండ్లలో నీళ్లు కలిపి ముఖానికి వేసి కొట్టారు. ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి స్నానం చేయించారు వాడి చేత. అండ్ ఇంకా వాళ్ళ స్టైల్ ఆఫ్ సెలబ్రేషన్స్ వాళ్ళవి. బట్ ఎక్కడ కూడా ఏం వేస్ట్ చేయలేదన్నమాట. ఇట్లా జరుగుతుండే సెలబ్రేషన్స్ అన్నీ కూడా.
వన్ డే యూస్కి తీసుకొచ్చాం కేక్, ఎక్కువ యూస్ చేయకు.
ఇవ్వాలి.
One time use.
Pawan return ఇవ్వాలి.
మరి ఇంత
నిజంగా?
నా పొలంలో మొలకలొచ్చాయి.
ఏం పేరు బాబు?
వారేవా ఏమి ఫేసు, అచ్చ హీరోలా ఉంది బాసు.
మనిద్దరం ఒకే ఇంట్లో పుట్టకపోయినా I still promise you, నీకు ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా I will be always there for you. So Pavan, be happy. అలాగే నీ లైఫ్లో అనుకున్నవన్నీ నువ్వు అచీవ్ చేయాలి. Once again I wish you many more happy returns of the day. అక్క లవ్స్ you so much.